Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో. ఈ వీడియో నిన్నటి వీడియో. నిన్న మహాశివరాత్రి కాబట్టి మాకు దగ్గరలో ఉన్న గండెముడుకు వెళ్ళాము. అక్కడ శివయ్యను దర్శించుకొని పంచామృత అభిషేకం, రుద్రాభిషేకం అన్ని జరిగాయి. ఆ నదిలో స్నానం ఆచరించాము. ఇప్పుడు ఈ వీడియోలో అసలు శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, శివునికి ఏ ఏ ద్రవ్యాలతో చేస్తే ఏ ఏ లాభం కలుగుతుంది, శివభక్తి ఎలా ఉంటుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడు తన భక్తులకు అతి భయంకరమైన బైరాగి రూపంలో సీతాభస్మం పూసుకొని ఊరేగుతూ పార్వతీమాతను పెళ్లి చేసుకోవడానికి వస్తాడు. హిమవంతుడు తన భార్య అంటే పార్వతీదేవి తల్లిదండ్రులు పరమశివుణ్ణి ఆ బైరాగి రూపంలో చూసి భయపడిపోతారు. కానీ పార్వతీదేవి మాత్రం స్థిరంగా ఉంది. ఆ స్వామి ఎలా ఉన్నా నేను ఆయనను పెళ్లి చేసుకుంటాను అని ఒకే మాట మీద నిలబడి శివుడు ఈ మాట వినగానే ఈ జగత్తులో లేని అత్యంత సుందరాంగిడిగా మారిపోతాడు. ఆ రూపం చంద్రశేఖరుడని కూడా అంటారు. ఆ తర్వాత శివుడు పార్వతీదేవి కూడా ఆనందంలో కలిసిపోతుంది. ఈ రోజునే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివునికి బిల్వ జలంతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. తేనెతో అభిషేకం చేస్తే తేజస్సు కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. పంచదారతో చేస్తే దుఃఖనాశనం కలుగుతుంది. కొబ్బరి నీళ్ళతో చేస్తే సర్వ సంపదలు వృద్ధి చెందుతాయి. భస్మ జలంతో చేస్తే మహాపాపం వినాశనం అవుతుంది. నవరత్న జలంతో చేస్తే ధన ధాన్య అభివృద్ధి, పుత్రలాభం కలుగుతుంది. మామిడి పండ్ల రసంతో చేస్తే చర్మ వ్యాధులు నయం అవుతాయి. పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యు భయం నాశనం కలుగుతుంది. రుద్రాభిషేకం ఐశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుంది. పుష్పోదకం భూలాభం కలిగిస్తుంది. శ్రద్ధగా భక్తితో సకుటుంబంగా శివాలయానికి వెళ్ళి నందీశ్వరుని ప్రార్థించి ఆయన కొమ్ముల మధ్య నుండి శివలింగాన్ని చూసి ఓం హరహ ఓం అరహ అంటూ శివలింగాన్ని అభిషేకించి విభూది పూసి ఈశ్వర ప్రసాదమని మన చేతి తీసుకొని విభూది ఈశ్వర ఈ విశ్వంలో సమస్త రోగాలను నయం చేసే వైద్యునిగా, ఔషధినిగా మారుతుంది. అది మహత్తరమైన ఈశ్వర శాసనం. శివుడు మాంసాహారాన్ని తిన్నాడు. అది భక్తుడు ఇచ్చిన మాంసాన్ని. ఇది అపచారం కాదు, ఇది భక్తి శిఖరం. శాస్త్రాలు తెలియని వేటగాడు శివుడు ప్రాణంగా ప్రేమించిన భక్తుడు తాను ఏది తిన్నాడో అది శివునికి అర్పించాడు. లోకానికి అది అపచారం కానీ శివునికి అది పవిత్రం. ఎందుకంటే అది భక్తితో ఇచ్చేది. అతని భక్తిలో కానీ చాటుగా లోకానికి చాటి చెప్పడానికి శివుడు ఒక పరీక్ష పెడతాడు. ఒకసారి శివలింగం రెండు కళ్ళల్లో నుంచి రక్తం కారుతుంది. భక్తుడు ఆ బాధను చూడలేక తన రెండు కళ్ళను శివునికి అర్పిస్తాడు. శివుడు ప్రత్యక్షమై అవుతాడు. ఆగు ఆగు కన్నప్ప, నువ్వు చేసిన త్యాగం చాలు, నీ భక్తికి నేను స్వీకరించాను, మోక్షం ప్రసాదిస్తాను అంటాడు. దేవుడు పద్ధతులను అపచారాలను చూడడు, కేవలం మన భక్తిని మాత్రమే చూస్తాడు. ప్లీజ్ ఈ వీడియోని చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.